తహసీల్దార్ చేస్తున్నాను. శివరాముడు నా పేరు. ఎలక్షన్లో భాగంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలో చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఆదోని పోస్టింగ్ జరిగింది. సో ఇప్పుడు ఛార్జీ తీసుకున్నాము. సో మన యొక్క ప్రయారిటీస్ ఏంటంటే పబ్లిక్ గ్రీవియన్సెస్, ప్రజల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, మనం చేయగలిగేటువంటి సమస్యల్ని, ఆ గ్రీవెన్సెస్ని వాళ్ళని ఎక్కువ తిప్పుకోకుండా మనము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళకు సాల్వ్ చేసి చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా చేయడం అనేటువంటిది మొదటి ప్రయారిటీ. తర్వాత మనకు తర్వాత గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రయారిటీస్, మన collector collector sir, A C sir, sub collector sir ఇచ్చేటువంటి ప్రయారిటీస్ వర్క్ ఏదైతే ఉంటుందో వాటిని స్పీడ్గా చేసుకుంటూ పోవడం ఆ యొక్క మొదటి ప్రయారిటీ అని చెప్పి నేను.